లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తారని కోరుకుంటూ మనం న్యూస్లోకి వెళ్దాం. సో నమస్తే తెలంగాణలో చూస్తున్నటువంటి న్యూస్ ఏదైతే ఉందో ఇది మన కాంగ్రెస్ జూబ్లీ ఎలక్షన్ల ప్రచారం గురించి తెలుసుకున్నట్టయితే ఇంటెలిజెన్స్ సర్వేలోనూ 5% వెనుకబడ్డాం, జూబ్లీహిల్స్లో ప్రజానాడిపై సీఎం ఆందోళన, రిపోర్టులన్నీ మనకు వ్యతిరేకంగానే ఉన్నాయి, నిఘా వర్గాల నివేదికలను కారుదేముంజందా, ఇలాగైతే కష్టం, గ్రౌండ్లో పరిస్థితి ఏమీ బాగోలేదు, మిమ్మల్ని నమ్మిన ఇంట్లో కూర్చుంటే కుదరదు, ఇన్ఛార్జ్ల మీద ప్రచారం వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఇకనైనా పట్టించుకోండి, షోలు మానేసి ఇల్లులు తిరగండి, మంత్రులతో సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గరం గరం. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతున్న విషయం మన అందరికీ తెలిసిందే గత 2 నెలన్నర నుంచి. సో ఆ ఎలక్షన్లో జరుగుతున్న ప్రచార తీరు, ఆ ఎలక్షన్లో గెలుపోటమిళ్ళ మీద ప్రణాళికల ప్రక్షాళన గురించి నిన్న మంత్రులతోటి, కార్యకర్తలతోటి, ముఖ్యమైన నేతలతోటి సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి సమీక్ష సమావేశంలో అన్ని మంత్రుల మీద ఆ జూబ్లీహిల్స్ ఎలక్షన్ల కోసం ప్రచారం కోసం ఇన్ఛార్జీలుగా ఇచ్చినటువంటి నాయకులతోటి, నేతలతోటి ముఖ్య సమావేశం నిర్వహించినటువంటి తెలుస్తుంది ఇక్కడ చూసినట్లయితే. సో అందులో ఎవరికైతే ఇన్ఛార్జ్గా ఇచ్చారో, ఎవరినైతే ముఖ్య నేతల్ని పెట్టారో ప్రచారంలోకి, వాళ్ళందరితో మీటింగ్ పెట్టి వాళ్ళ మీద గరమైనట్టుగా తెలుస్తున్నది. మనం ఇక్కడ చూసినట్టయితే ఇంటెలిజెన్స్ సర్వేలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడింటిని సర్వే చేసినటువంటి సర్వేయర్స్ ఎవరైతే ఎలక్షన్ సర్వేయర్స్ ఉన్నారో గ్రౌండ్ రిపోర్ట్గా వాళ్ళ సర్వేలలో బీజేపీ, బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక కాంగ్రెస్ పార్టీ నా క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 5% వెనుకబడ్డట్టుగా అనిపిస్తుందంట రిపోర్ట్లు. సో దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష సమావేశం పెట్టి వాళ్ళందరి మీద గరమైనట్టుగా తెలుస్తుంది. కాబట్టి మేబీ అందుకేనేమో రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా రోడ్ షోలు చేయడం, సభలు పెట్టడం, బైక్ ర్యాలీ చేయడం కూడా జరిగింది. మరి చూడాలి. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుందా, కాంగ్రెస్ క్యాండిడేట్ గెలుస్తాడా, లేకపోతే బీఆర్ఎస్ సెంటిమెంట్ గెలుస్తుందా, బీజేపీ హిందుత్వం గెలుస్తుందా అనేది మనం బీజేపీ జూబ్లీహిల్స్ ప్రచారంలో, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో, బై ఎలక్షన్లో మనం చూడబోతున్నాం అతి తొందరలో. నవంబర్ 11న పోలింగ్ ఉంటుంది, దాని తర్వాత రిజల్ట్ ఉంటుంది. కాబట్టి సో ఏదేమైనా జూబ్లీహిల్స్ మనం తీసుకున్నటువంటి, మన civicsavvynews channel తీసుకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్, ప్రజల నుండి తీసుకున్నటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది 100% నవీన్ యాదవ్ గెలిచే పరిస్థితులే ఉన్నాయని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే నవీన్ యాదవ్ అనే వ్యక్తి క్యాండిడేట్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తము అక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఎంతో కొంత కష్టాలు ఉన్న పేదలకు ఆదుకోవడం, లేకపోతే వాళ్ళ కుటుంబ భారం ఉన్నప్పుడు బాధ్యతలు తీసుకొని వాళ్ళ బాధలు తీర్చడం లాంటివి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారని అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నివాసితులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రెంటర్స్ కావచ్చు, మనం తీసుకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో అదే తేలుతుంది. సో ఇక్కడ సెంటిమెంట్ పనిచేయదు. 100% నవీన్ యాదవ్ 100% గెలవబోతున్నాడు. ఇక వాళ్ళు 100% ఓడడం గెలవడం కాదు, నవీన్ యాదవ్ అనే అభ్యర్థి కేవలం ఎంత మెజారిటీ వచ్చిందని లెక్క పెట్టుకోవాలి తప్ప గెలుపు ఓటములు అనేది ఇక ఇక్కడ లేవు. ఇక్కడ జూబ్లీహిల్స్లో చదువుకున్నటువంటి మేధావులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ చెప్పడం జరుగుతున్నది మనం తీసుకున్న గ్రౌండ్ రిపోర్ట్లో. సో చూద్దాం అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ గెలుస్తుందా, లేకపోతే ఆ గ్రౌండ్ రిపోర్ట్ రాంగా, లేకపోతే ప్రజల నిర్ణయమే రాంగా అనేది ఎలక్షన్లు అయిపోయిన రిజల్ట్ రోజు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి చూద్దాం, మనం కూడా వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్లు ఏదైతే ఉందో మనం అదే చెప్పగలం. కాబట్టి ప్రజల ఓటు బీఆర్ఎస్కి వేస్తారా, బీజేపీకి వేస్తారా, లేకపోతే కాంగ్రెస్కి వేస్తారా అని మనం వాళ్ళని చెప్పలేం. కాబట్టి ఎలక్షన్ రోజు రిజల్ట్ వచ్చే రోజు మాత్రమే మనం తెలుసుకోగలం. సరే చూద్దాం, మన ముఖ్య కార్యకర్తల ముఖ్య నేతల సమావేశంలో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది మనం ఇక్కడ చూసుకుందాం ఒకసారి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు అవకాశాలు రోజు రోజుకి సన్నగిల్లుతున్నాయి. పలు ప్రైవేట్ సర్వేలతో పాటు సొంత సర్వేలు, ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా కాంగ్రెస్ ఓటమిని ఖాయం చేయడంతో ఏం చేయాలో పాలుపోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళనలో మునిగిపోయారు. బీఆర్ఎస్తో పోలిస్తే 5% వెనుకబడినట్టు తాజాగా మరో సర్వే కూడా తేల్చి చెప్పడంతో రేవంత్ తన ఆవేదనను మంత్రులు, పార్టీ ముఖ్య నేతల ముందు వెల్లడించారు. ఆదివారం వారిని లంచ్ మీటింగ్కి పిలిచిన రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ పార్టీ పరిస్థితి వారికి వివరించి చెప్పినట్టు తెలిసింది. సర్వేలన్నీ వ్యతిరేకంగా రావడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం. సో యాక్చువల్గా బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ ప్రభుత్వం 5% వెనుకబడి ఉందని రాసినటువంటి పత్రిక ఏదైతే ఉందో నమస్తే తెలంగాణ, అన్ని పేపర్లలో కాంగ్రెస్ గెలుపు అంచుల్లో ఉంది అని అన్ని పేపర్లు రాస్తే, నమస్తే తెలంగాణ మాత్రం 5% వెనుకబడి ఉంది కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పి రాయడం జరిగింది. సో మనం ఇక్కడ ఈ పేపర్ మొత్తం చూసుకున్నట్లయితే కేవలం ఒక కేటీఆర్ని హైలైట్ చేసి కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని కానీ లేకపోతే కాంగ్రెస్ నాయకుల్ని కానీ మొత్తం తక్కువ చూసినట్టుగానే మనకి ఈ పేపర్ మొత్తం చూస్తే అర్థమవుతుంది. సో మీకు అదంతా చూపించే ప్రయత్నం కూడా చేస్తాం మనం. సో నమస్తే తెలంగాణ కేవలం కేటీఆర్ని కానీ మొన్న TV5 ఇచ్చిన ఇంటర్వ్యూ కానీ మొత్తం ఆయన్ని హైలైట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పేపర్ అది వాళ్ళ ఇష్టం కాబట్టి, సో వాళ్ళు ఏది చెప్తే అది పేపర్ ఎడిటర్స్ రాయాలి కాబట్టి, సో ఈ పేపర్ మొత్తం కేటీఆర్దే ఉంది. మనం ఒకసారి చూద్దాం, పైనుంచి కూడా చూద్దాం. ఇక్కడ ఇక్కడ మొత్తం బీఆర్ఎస్ హైలైట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వ దుండగులు కార్యాలయంపై దాడి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పైన కూడా చూద్దాం. మొత్తం చూసినట్టు ఇదిగో సేమ్ ఇది మనం ఏదైతే మొదటి పేపర్లో చూసినామో ఇక్కడ కూడా అదే సేమ్ అదే ఫోటో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ హైడ్రా మీద రాయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అదే రాయడం జరిగింది. సో ఇది మొత్తం ఎట్లుందంటే నమస్తే తెలంగాణ పేపర్ కాంగ్రెస్ని డౌన్ చేసి బీఆర్ఎస్ని లేపాలి, అందులో కేటీఆర్ని ముఖ్యంగా లేపాలి అని ఒక ఉద్దేశంతో రాసినట్టుగానే కనిపిస్తుంది ఈ పేపర్ మొత్తం ఈ రోజుది. కాబట్టి చూద్దాం, నమస్తే తెలంగాణ ఇచ్చినటువంటి రిపోర్ట్ నిజమవుతుందా, లేకపోతే ఇతర పార్టీ ఇతర పేపర్లో రాసినటువంటి రిజల్ట్ నిజమవుతుందా, లేదా మన civicsavvynews ఛానల్లే జనాల్లోకి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్న వార్త నిజమవుతుందా చూద్దాం. సో మనకిచ్చిన రిపోర్ట్ అయితే జూబ్లీహిల్స్ స్థానిక ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, మనకు మాత్రం నవీన్ యాదవ్ గారు ఓట్ ఎన్ని మెజారిటీ వచ్చిందనేది లెక్క పెట్టుకోలే తప్ప గెలుపు ఓటములు అనేది ఇంకా ఇక్కడ జూబ్లీహిల్స్ లేవు. 100% సెంటిమెంట్ పని చేయదు. ఎందుకంటే ఇది గ్రేటర్ హైదరాబాద్ కాబట్టి అందరు తెలివి కల్లోళ్ళు కాబట్టి సెంటిమెంట్కి ఎవరు లొంగరు అని అక్కడ కరాఖండిగా స్థానికులు చెప్పడం జరుగుతున్నది, ఉద్యోగస్తులు కూడా. సో మనం తీసుకున్నటువంటి రిపోర్ట్లో మాత్రం అదే మనకు వచ్చినటువంటి రిజల్ట్ అదే. కాబట్టి చూద్దాం ఎవరు గెలుస్తారా అనేది. సో ఇక్కడ మొత్తం జూబ్లీహిల్స్ ఎలక్షన్ల మీద కేటీఆర్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ మీద మాత్రమే నమస్తే తెలంగాణ పేపర్ రాయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే TV5 interview ఇదంతా. సో ఇదంతా ఒక మనం చెప్పకూడదు కానీ ఒక పెయిడ్ ఇంటర్వ్యూ లాగానే అనిపిస్తుంది ఇదంతా. నమస్తే తెలంగాణ పేపర్ మొత్తం అదే రాయడం జరిగింది. సో మనం పెద్దగా చదువుకున్నా కూడా వీళ్ళని పొగడడం, వాళ్ళని తగ్గేయడం, లేకపోతే వాళ్ళని ఏదో జరుగుతుంది కాబట్టి అంతా అదే న్యూస్ ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ఇది చదవాల్సిన అంత అవసరం కూడా లేదు. మనం సేమ్ ఎన్నిక తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు, జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ గెలుపు ఖాయం. సో ఇదంతా ఇదే ఉంది కాబట్టి మనం ఆల్రెడీ మొదట చదువుకున్న న్యూసే మళ్ళీ ఇక్కడ ఉంది. సో ఇక చూద్దాం మనం జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, మనం చెప్పిన రిజల్ట్ కరెక్ట్ అవుతుందా, స్థానికుల వ్యూహం కరెక్ట్ అవుతుందా, లేకపోతే నమస్తే తెలంగాణ పేపర్ రాసిన కాంగ్రెస్ 5% వెనకబడ్డదా అనేది నిజమవుతుందని మనం వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి civicsavvynews channel. దయచేసి సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఓకేనా?
సర్వే.